Tollywood ఇండస్ట్రీలో సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్న హీరో ఎవరయ్యా అంటే అందరూ చెప్పేది మహేష్ బాబు గురించే. పేరుకు తగ్గట్టుగానే నిజంగానే ప్రిన్స్ అతను. వారసత్వంగా తండ్రి నటననే కాకుండా మంచితనాన్ని కూడా పెంచుకున్నాడు. ఒక స్టార్ హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపుతున్న మహేష్ బాబు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే తత్వం ఉన్నవాడు. అందుకే తాను ఎప్పుడు మాట్లాడినా నేను ఇంకా విద్యార్థి దశలోనే ఉన్నానని, నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని చెబుతూ ఉంటాడు. తాను నటించిన ప్రతి సినిమా నుంచి ఎంతో కొంత నేర్చుకునే ఈ వర్స్టైల్ యాక్టర్ ఎక్కడా అహంభావానికి చోటివ్వకుండా ఉండే ఇతన్ని చూస్తే ఎవరికైనా నచ్చకుండా ఉండదు. బహుశా మహేష్లోని ఈ క్వాలిటీయే నచ్చి నమ్రత తన కంటే చిన్నవాడైనా ఏరి కోరి మరీ పెళ్లి చేసుకుంది. మరి ఇంతటి మంచి గుణాలున్న ఈ మహేష్కి తనకంటే పెద్దదైన నమ్రతని అంతలా ఆకట్టుకుంది అంటే ఆమెలో కూడా ఎంతో కొంత ప్రత్యేకత ఉండి ఉండే ఉంటుంది. బహుశా అవి కూడా వినయ విధేయతలేమో. నమ్రత వయసులో తనకంటే పెద్దవాళ్ళైనా సరే, చివరికి చిన్నపిల్లలైనా సరే వాళ్ళని ఎంతో మర్యాదగా చూసుకుంటుంది. అందుకే చిరంజీవి లాంటి మెగాస్టార్ ఒక సందర్భంలో మాట్లాడుతూ నమ్రత లాంటి అమ్మాయి తన కూతురైతే ఎంతో బావుండు అని అన్నాడు. అంతలా నమ్రత పేరుకు తగ్గట్టు ఒదిగి ఉండడానికి కారణం ఆమె కుటుంబం. పక్కా మహారాష్ట్ర కుటుంబానికి చెందిన నమ్రత పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై రెండున జన్మించింది. ఈమె తండ్రి పేరు నితిన్ శిరోద్కర్. అప్పట్లో ఈయన ప్రముఖ క్రికెటర్. ముంబై టీంకి ఆడిన ఈయన దేశవాళీ క్రికెట్లో ఎంతో పేరు తెచ్చుకున్నాడు. అప్పట్లో స్టార్ క్రికెటర్స్ అయిన సునీల్ గవాస్కర్, దిలీప్ వెంగ్సర్కర్ వంటి వాళ్లతో కలిసి ముంబై తరపున ఎన్నో మ్యాచ్లు ఆడాడు. ఇక నమ్రత తల్లి విషయానికొస్తే ఆమె పేరు వనితా శిరోద్కర్. ఈమె ఆ రోజుల్లోనే ఫేమస్ మోడల్. నితిన్ వనిత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అంతేకాదు, నమ్రతా శిరోద్కర్ అమ్మమ్మ కూడా స్టార్ హీరోయినే. మరాఠీలో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఆమె పేరు మీనాక్షి శిరోద్కర్. ఒక విధంగా చెప్పాలంటే సెలబ్రిటీ కుటుంబాన్ని నుంచి వచ్చిన నమ్రతా శిరోద్కర్ మోడల్గా తన కెరియర్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో విజేతగా నిలిచి మిస్ ఇండియాగా గుర్తింపు సంపాదించుకుంది. ఇక దాంతో ఆమెకి సినిమా అవకాశాలు కూడా వరుసపెట్టాయి. మిస్ ఇండియా కిరీటం గెలుచుకున్న నమ్రత బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా జబ్ ప్యార్ కిసీసే హోతాయితో ఎంట్రీ ఇచ్చింది.
తన మొట్టమొదటి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత వరుస విజయాలతో బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా నిలిచింది. కచ్చే దాగే, హీరో హిందుస్థానీ, రియాలిటీ, పుకార్, వాత్సవ్ వంటి సినిమాలలో నటించి ఎన్నో అవార్డులను కూడా సొంతం చేసుకుంది. ఒక పక్క బాలీవుడ్లో హీరోయిన్గా బిజీగా ఉన్న రోజుల్లోనే మహేష్ బాబుతో వంశీ సినిమాలో హీరోయిన్గా తెలుగు తెరపై పరిచయం అయింది. ఇక వంశీ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే వీళ్ళిద్దరి పరిచయం కాస్త ప్రేమకు దారితీసి పెళ్లి చేసుకున్నారు. మనందరికీ తెలియని మరొక విశేషం ఏంటంటే నమ్రత మాత్రమే కాదు, నమ్రతా శిరోద్కర్ అక్క కూడా స్టార్ హీరోయినే. ఆవిడ పేరు శిల్పా శిరోద్కర్. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి మంచి హీరోయిన్గా స్టార్డమ్ని సంపాదించుకుంది. అంతేకాదు, ఈమె కూడా తెలుగులో మోహన్ బాబు హీరోగా వచ్చిన బ్రహ్మ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అంటే మీనాక్షి శిరోద్కర్ మహేష్ బాబుకి నానమ్మ, శిల్పా శిరోద్కర్ మహేష్ బాబుకి వదిన అవుతారన్నమాట. మిస్ ఇండియాగా, స్టార్ హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన నమ్రతా శిరోద్కర్ మహేష్ బాబు కంటే వయసులో మూడేళ్లు పెద్దది. వింటుంటేనే అవునా అని అనిపిస్తుంది, కానీ నిజానికి ప్రేమకి వయసుతో సంబంధం లేదు, మనసుంటే చాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.